అందువల్ల నేను ఫైనల్గా చంద్రబాబును ఒకటే కోరుతా ఉన్నా నిన్న మీరు చెప్పిన మాటల్లో నిజం ఉంటే గోదావరి మీద నిర్మిస్తున్న సీతం సీతమ్మ సాగరు వార్ధా కాళేశ్వరం థర్డ్ ప్రాజెక్టు విషయంలో మాకు అభ్యంతరం లేదు గోదావరిలో చాలా ఉన్నాయి నిన్న మీరే చెప్పిన వెయ్యి టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయి అన్నారు కదా మరి ఎందుకు ఈ ప్రాజెక్టులకు తగులుతున్నారు ఎందుకు ఈ ప్రాజెక్టులను వ్యతిరేకిస్తున్నారు మా భయం ఏంటంటే ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు గోదావరి బోర్డు మీద ట్రిబ్యునల్ వేయాలని అడుగుతున్నాడు గోదావరి నది మీద మళ్ళీ ఆడ ట్రిబ్యునల్ పడితే ఏండ్ల తరబడి అని ఇరికపోతాయి ఈ ప్రాజెక్టులు బయటకు రావు ఇవి నిక్కర జలాలు మాకు హక్కుగా ఉన్న నీళ్లు ఈ వీటిని ఎందుకు అడ్డుకుంటున్నారు రాయండి కేంద్ర ప్రభుత్వానికి సిడబ్ల్యూసీకి లేక సమ్మక్కసాగర్ సీతమ్మ సాగర్ వార్ధ కాళేశ్వరం థర్డ్ టిఎంసీకి అనుమతులు ఇవ్వండి ఆంధ్రప్రదేశ్ కి అభ్యంతరం లేదు అని లేఖ రాసి మీ